పార్టీలో చేరతారు అనే దాని మీద స్థానికంగా పెద్ద చర్చ నడుస్తోంది. ప్రస్తుతం అక్కడున్న ఎమ్మెల్యే రామాంజనేయులు అంతకుముందు వరకు టీడీపీ, తర్వాత మొన్న జనసేనలో చేరి జనసేన అభ్యర్థిగా గెలిచారు. కానీ ఆయన బ్లడ్ అంతా మాత్రం టీడీపీయే, పేరుకి జనసేన అభ్యర్థిగా గెలిచారు. అలా గెలిచిన వారిలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా ఒకరున్నారు. ఆయన టీడీపీ అయినా వేరే పార్టీ నుంచి గెలవడం, బీజేపీ నుంచి. అయితే ఇప్పుడు తాజాగా గ్రంథి శ్రీనివాసు జనసేనలో చేరతారని కాసేపు, భారతీయ జనతా పార్టీలో చేరతారు అని బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రెండు పార్టీలు కాదు, ఆయన టీడీపీలోనే చేరబోతున్నారని ప్రచారం జరుగుతోంది. ఎందుకు అంటే అఫీషియల్గా మాత్రం అక్కడ ఇప్పుడు రామాంజనేయులు అంజిబాబు అంటారు, ఆయన జనసేన అభ్యర్థి. అక్కడ తెలుగుదేశం పార్టీకి అక్కడ వేకెన్సీ ఉంది ఖచ్చితంగా ఆ యాంగిల్లో చూసుకుంటే. అలాగని చెప్పి గ్రంధి శ్రీనివాస్ని ఇన్ఛార్జిగా పెట్టి భవిష్యత్తులో గ్రంధి శ్రీనివాస్ టికెట్ ఇస్తారా చెప్పలేం. ఎందుకంటే అక్కడ అంజిబాబుని ఒకవేళ సాక్రిఫైస్ చేయమంటే